శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం శ్రీ గురవే నమః. శివాయ నమః. శ్రీ శివ మహాపురాణ మహత్యం. మీరు విన్న ఎన్నో గాథల కన్నా విభిన్నమైనది, నిర్ద్వంద్వమైనది, గొప్ప మహిమాన్వితమైనది ఈ పురాణం. ఓ పురాణ విషయ జిజ్ఞాసువులారా, పుణ్యాత్మలారా, సర్వోపనిషత్సార చషకము, సకలౌష విభంజకము, అసమాన పుణ్యప్రదాయకము, ఆయురారోగ్య మహేశ్వర్య విద్యాభోగ భాగ్యకారకము, ఆద్యంత మంగళప్రదము, ఆపాత మధురమయమైన ఈ శివపురాణాన్ని మించి చెప్పుకోదగినది, వినదగినది గాని తెలుసుకోదగినది గాని మరొకటి లేదు. ఈ శివపురాణంలోని ఒక్క గాథను, అందులోని సగాన్ని గాని నిత్యము భక్తి ప్రపత్తులతో పఠించినట్లయితే వారు తప్పనిసరిగా జీవన్ముక్తులవుతారు. ఇచ్ఛాపూర్వకంగా గాని లేదా యథాలాపంగా గాని ఒక్కసారైనా ఈ పురాణాన్ని చదివినా వినినా పాపరహితులవడం ఖాయం. చతుర్దశి తిథి నాడు ఉపవాసం ఉండి శివభక్తుల ఎదుట ఎవరీ పురాణాన్ని ప్రవచిస్తారో వారు అత్యంత పూజనీయులవుతారు. ముఖ్యంగా ఈ శివపురాణంలోని రుద్ర కైలాస సంహితలు రెండు మహామహిమాన్వితాలైనవిగా తెలుసుకోండి. ఎవరైతే సమాహిత మనస్కులై రుద్ర సంహితను పఠిస్తారో వారు బ్రహ్మజ్ఞులైనా సరే మూడే మూడు రోజుల్లో సర్వ పాపాల నుంచి విముక్తులైపోతారు. ఈ రుద్ర సంహితను భైరవమూర్తి ఎదుట రోజుకు 3 పర్యాయాలు చొప్పున మౌనంగా పారాయణ చేసిన వారికి సమస్తమైన కోరికలు సిద్ధిస్తాయి. మర్రి చెట్టుకు గాని మారేడు చెట్టుకు గాని ప్రదక్షిణం చేస్తూ రుద్ర సంహితను పఠించినా వినినా కూడా బ్రహ్మహత్యాది పాపాల నుంచి కూడా బయటపడతారు. రుద్ర సంహిత కన్నా శ్రేష్టమైనది కైలాస సంహిత. దీని మహిమ పూర్తిగా తెలిసిన వాడు ఒక్క శివుడు మాత్రమే. ఆ పరమేశ్వరునికి కైలాస సంహితా మహత్యం పూర్తిగా తెలుసు. బ్రహ్మకి, నారదులకి, సనత్కుమారులకి, మా గురువుగారైన వ్యాసుల వారికి కూడా సగం మాత్రమే తెలుసు. ఒక పావు భాగం మాత్రమే నాకు తెలిసి ఉంటుందని భావించుకుంటున్నాను నేను. అది కూడా శివేచ్ఛ. ప్రాణకోటి సమస్తాన్ని తరింపజేసే పంచాక్షరీ మహామంత్రం, దాని ప్రభావము, జపనిధి విధానం, ధర్మార్థకామములచే త్రివర్గ ఫలప్రాప్తికి తగు ఉపాయాలు, మోక్షసిద్ధికి అవసరమైన సమస్త విషయాలు క్రోడీకరించి చెప్పబడిన ఈ శివపురాణం యొక్క మహత్యాన్ని విశదీకరించడం ఎవరి వల్ల అయ్యే పని కాదు. అయినా నా శక్తి మేరకు ప్రయత్నిస్తున్నాను.